మాది పెదపాడు విలేజ్ సార్, ఇదే గ్రామము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్, మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా కాలినడకన వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన, డుంబ్రిగూడకి పెదపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు డ్రైనేజీ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
ఊర్లోనే సార్. స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగ- అంగన్వాడీ మీకు బ్రిడ్జ్ ఏమో బ్రిడ్జ్
బ్రిడ్జి కావాలి మంగే సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామంతా మాము కంగత హజ్జలిస్తే కనీసం కాలినడకతలో హజ్జినాం సార్. ఏనాకిచి మా పీటీజీ గ్రామంతా కనీస సౌకర్యాలు ఇల్లాంజి మీరు మమ్మ చాలా గుర్తించుతారు సార్. అందుకు మాము చాలా రుణపణ మంజాంజనం సార్. వచ్చేట thanks వెస్టిస్కే చాలా తక్కువ సార్. మీరు మమ్మ ప్రేమించి తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచి సార్ మాము ఇచ్చే మారుమూల ప్రాంతంతా మంగ డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ డగ్గ మంజాన్స్కే మా నాట ఇప్పటి వరకు రోడ్డు వాహాలే సార్. కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావలసిన ఇది మను సార్ అంబాసిస్కే తీర్చాంజోస్ కానీ నేను హెచ్చే హోదత మంజాన్స్కే మమ్మ గుర్తించా వాతి సార్. కాబట్టి మా మింగ చాలా రుణపడ మంజాంజనం సార్.
అయితే అప్పటి నుంచి నేకటకి అంబార్సకే గుర్తించాలి అని మాత్రం హిల్లే సార్. కేవలం మా గిరిజనులుగా మిగిలాజానమి అతి వెనుకబడ్డ జాతిల్లోనే మా మూడు జాతిలో రెండు మంది సార్. PVTG ప్రోమటివ్ ట్రైబల్ గ్రూప్ ఉంది సార్. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మా ఎక్కువగా వెనుకబడిన ప్రాంతం మూడు జాతి సార్. ఇందులో కనీసం ఒక అధికారి వాతి సఖ అయినా మా ఉద్యోగకు గొలసకి చాలా అసహించుకుంటున్నది. అంటే ఇంకా అప్డేట్లో హిల్లం సార్. అంటే చాలా వెనుకబడి మంజాను. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ చదివిన కానీ ఒక రిజర్వేషన్ ఒకప్పుడు మచ్చి సఖ్య కనీసం రిజర్వేషన్ ఉపాధి లాడుకోకుండా చాలా వెనుకబడ్డాం మనం సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు తొలి వాహ నంగే మాట అయ్యారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో నంగే మాట అయ్యారు.
కలిసారు కదా నన్ను?
ప్రజా పోరాట యాత్ర టైంలో మీకు మాట అయ్యారు సార్.
లైవ్ ఎక్కడ ఇక్కడి నుంచి వస్తా అక్కడ మన గెస్ట్ హౌస్ మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా.
అవును సార్, మాది పెద్దబల్లి. అవును సార్, గెస్ట్ సార్ వచ్చారు సార్. చాలా సంతోషంగా మరి నిజంగా ఒకప్పుడు మన మమ్మల్ని మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు, కనీసం కలెక్టర్ శాఖ వాహి జుగుగల్ శాఖ అసహించకూడని రోజుల్లో నేను ఒక ఒక హోదాలో మన్ని డిప్యూటీ సీఎంగా వహా మధ్య మా ఇల్కాణ వాసించి మరి ఎంత అదృష్టవంతుగా ఫీల్ అవుతుంది నిజంగా సార్. మంగే ఏనా హిస్టరీ హిలాసక పర్వాలేదు సార్. ఈరోజు మంగే మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబాసి మనసు ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతారా?
అవును సార్, బులై కాలేజీలో ఎంబీఏ సార్. అవును సార్.